హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో కొత్త ప్రభుత్వం అయితే కనుక త్వరలోనే ప్రమాణ స్వీకారం అయితే చేయబోతోంది. ఇక అనేక సంచలన హామీలు అయితే కనుక కొత్త ప్రభుత్వం అంటే కో ఏర్పడబోయే కూటమి ప్రభుత్వం అయితే కనుక ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా పెన్షనర్స్కి సంబంధించి ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయి. ఇక రానున్న నెలలో కొంతమందికి ఏడు వేల రూపాయలు పెన్షన్ రాకపోతే మరికొంతమందికి పదిహేను వేల రూపాయలు అయితే పెన్షన్ అందుకోబోతున్నారు. ఆ పదిహేను వేల రూపాయలు ఎవరికి ఇస్తున్నారు, అలాగే ఏడు వేల రూపాయలు ఎవరికి ఇస్తున్నారు ఏంటని కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం అంటే ప్రభుత్వం కొత్త ప్రభుత్వం మారినప్పుడు అనేక కొత్త పథకాలు అయితే పెడుతూ ఉంటారు. దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేదా అర్హతలు అయితే చెప్తూ ఉంటారు. దానికి సంబంధించిన ప్రతి అప్డేట్ మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో మొదటిసారి ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా మీకైతే ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి, లైక్ చేసినా కూడా చాలా మందికి రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు ఏపీలో అయితే కనుక వైసీపీ ప్రభుత్వం ఘోర పరాభవం అయితే కనుక ఎదురైంది. ఇక జనసేన, బీజేపీ అలాగే ముఖ్యంగా తెలుగుదేశం ఈ మూడు కలిపిన కూటమి అయితే కనుక భారీ మెజారిటీతో విజయం అయితే సాధించింది. అదేవిధంగా ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం తరపు నుంచి అయితే అనేక హామీలు అయితే ఇచ్చారు. అందులో భాగంగా పెన్షన్ పెంపు, పెన్షన్కి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక పెన్షన్ పెంచడం అయితే జరిగింది. మనందరికీ తెలుసు, నా గతంలో మనకి మూడు వేల రూపాయలు అయితే పెన్షన్ అయితే ఇచ్చేవారు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు రెండు వేల రూపాయలు ఉండే పెన్షన్ ప్రతి ఏటా రెండు వందల యాభై రూపాయల చొప్పున పెంచుకుంటూ పార్టీ ఐదు సంవత్సరాల కాలానికి మూడు వేల రూపాయలు అయితే చేయడం జరిగింది. ఒకవేళ తిరిగి మేము అధికారంలోకి వచ్చినా ఇప్పుడున్న మూడు వేలే కంటిన్యూ చేస్తాం, రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరంలో అయితే కనుక మరొక రెండు వందల యాభై రూపాయలు అయితే పెంచుతామని జగన్ అయితే హామీ ఇచ్చారు. అదే సమయంలో కూటమి ఒకేసారి ఇప్పుడు ఇస్తున్న మూడు వేల రూపాయలను ఒకేసారి వెయ్యి రూపాయలు అయితే పెంచుతామని చెప్పారు. అదేవిధంగా ఆ పెంచిన పెన్షన్ ఏప్రిల్ నెల నుంచే మేమైతే కౌంట్ చేసి అంటే అక్కడి నుంచి లెక్కగట్టి అయితే ఇస్తామని ప్రకటన అయితే చేశారు. సో ఇక జూలై నెలలో అనుకున్నట్టుగా కూటమి అయితే కనుక ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. పన్నెండో తారీఖుని నెల పన్నెండో తారీఖున అయితే కనుక నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం కూడా చేయనున్నారు. ఇక ఎవరైతే పెన్షనర్స్ పెన్షన్ తీసుకుంటున్న వృద్ధులు, వికలాంగులు, అలాగే దివ్యాంగులు, వితంతు మహిళలు, ఒంటరి మహిళలు ఈ పెన్షన్ ఎవరైతే తీసుకున్న వారు అందరికీ కూడా పెన్షన్ ఒకసారిగా వెయ్యి రూపాయలు అయితే పెంచారు. అది ఏప్రిల్ నుంచి అయితే లెక్క పెట్టిస్తున్నారు కాబట్టి రానున్న నెలలో అయితే కనుక నాలుగు వేల రూపాయలతో పాటు పెండింగ్లో ఉన్న ఈ మూడు నెలలకు సంబంధించిన మూడు వేలు కలిపి ఒకేసారి జూలై నెలలో ఏడు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించి కూడా ప్రకటన అయితే చేశారు. ఇక అదేవిధంగా మరికొంతమందికి అయితే పదిహేను వేల రూపాయలు పెన్షన్ రాబోతుంది. అది ఎవరికి ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక కూటమి అధికారంలోకి రాగానే మేము అమలు చేస్తామని ఇచ్చిన మాట ప్రకారం దివ్యాంగులకు అయితే కనుక ఇప్పుడున్న మూడు వేల రూపాయల పెన్షన్ని ఒకేసారి ఆరు వేల రూపాయలకి అంటే రెట్టింపు చేయడం జరిగింది. ఒకేసారి ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తామన్నారు. అనుకున్నట్టుగానే అది కూడా ఏప్రిల్ నుంచే లెక్క పెట్టిస్తామని చెప్పారు. అంటే ఇప్పుడు జూలై నెలలో దివ్యాంగులకు రావాల్సిన ఆరు వేల రూపాయలు, అదేవిధంగా మూడు నెలల నుంచి కలిపిన మూడు వేల రూపాయలు కలిపి తొమ్మిది వేల రూపాయలు అయితే అవుతుంది. అంటే ఏప్రిల్ మూడు వేల రూపాయలు, అలాగే మే నెలకు సంబంధించిన మూడు వేలు, జూన్ నెలకు సంబంధించిన మూడు వేలు, మొత్తం కలిపి తొమ్మిది వేల రూపాయలు అయితే పెన్షన్ అవుతుంది.
అదేవిధంగా జూలై నెలలో ఇచ్చే నాలుగు ఈ ఆరు వేల రూపాయలు మొత్తం కలిపి పదిహేను వేల రూపాయలు ఒకేసారి దివ్యాంగుల అకౌంట్లో అయితే కనుక వచ్చే నెలలో అమౌంట్ అయితే వేయబోతున్నారు. రెగ్యులర్గా తీసుకునే వృద్ధాప్య పింఛన్ అందరికీ కూడా ఏడు వేలు అయితే వస్తుంది. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉంటారో ఆల్మోస్ట్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దివ్యాంగులందరికీ కూడా వచ్చే నెలలో పదిహేను వేల రూపాయలు అయితే కనుక పెన్షన్ ఇవ్వబోతున్నారు. అయితే దీనికి సంబంధించి త్వరలోనే అధికారికంగా ప్రకటనతో పాటుగా ఎలా ఇస్తారు ఏంటనేది కూడా విధి విధానాలు అయితే కనుక ప్రకటించే అవకాశం ఉంది. అంటే మన వాలంటీర్ వ్యవస్థ అయితే ప్రస్తుతం అయోమయ స్థితిలో ఉంది. చాలామంది వాలంటీర్లు, గత ప్రభుత్వంలో ఉన్న వాలంటీర్లు చాలా వరకు కూడా రాజీనామా చేసేసారు. అదేవిధంగా వాలంటీర్లపై ఏపీ ప్రభుత్వం కూడా కొత్త నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఉన్న వాలంటీర్లను అయితే తగ్గించేసి ఆ వాలంటీర్లకి కొంతమందినే పెట్టుకుని వారికి కూడా ఎక్కువ జీతం అయితే కనుక ఇస్తామని చెప్తున్నారు. వారికి కూడా విధి విధానాలను అయితే ఖరారు చేస్తామని చెప్పారు. సో ఇక మరి పెన్షన్ అయితే కనుక ఇంటింటికి ఇస్తారా, ఈ గత నెలలాగే ఏమన్నా బ్యాంక్ అకౌంట్లో వేస్తారా, లేదంటే ఆ ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక అప్పటి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డిని అయితే కనుక రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. ఉన్న ఉద్యోగుల్ని, గ్రామ వార్డు సచివాలయాల్ని అలాగే రెవెన్యూ ఉద్యోగులను ఉపయోగించుకొని ఎప్పట్లాగే వారందరితో ఇంటింటికి పెన్షన్ అయితే పంపించే అవకాశం ఉన్న ఉండే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా పంపిణీ చేయండి అని కూడా రిక్వెస్ట్ చేశారు. అయితే సిఎస్ జవహర్ రెడ్డి అప్పట్లో అయితే కనుక ఆ మాట పట్టించుకోలేదు. బ్యాంక్ అకౌంట్లో వేయడం, ఒక నెల గ్రామ వార్డు సచివాలయాల్లో ఇచ్చారు, ఒక నెల బ్యాంక్ అకౌంట్లో అయితే పెన్షన్ అయితే వేయడం జరిగింది. సో ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి పెన్షన్ ఇంటింటికి పంపిణీ చేస్తారా, ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ లేదు కాబట్టి మరి పెన్షన్ ఇంటింటికి పంపిణీ చేస్తారా, లేకపోతే గత నెలలో ఇచ్చినట్లుగా బ్యాంక్ అకౌంట్లో వేస్తారా, వీలైతే వేరే కొత్త ఆప్షన్ ఏదైనా పెడతారా అనేది అయితే తెలియాల్సి ఉంది. ప్రమాణ స్వీకారం తర్వాత అయితే కనుక దీనిపై అన్ని అన్ని పథకాలకు సంబంధించిన నిర్ణయాలు అయితే తీసుకుంటామన్నట్లుగా చెప్తూ ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ పెన్షనర్స్ అందరికీ వచ్చే నెలలో ఏడు వేల రూపాయలు ఒక పెన్షన్ అయితే వస్తుంది. ఇక దివ్యాంగులందరికీ పదిహేను వేల రూపాయలు అయితే రానుంది. వీరికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా ఒకవేళ ఆన్లైన్లో ఇస్తారా, అదే అకౌంట్లో వేస్తారా, లేకపోతే నేరుగా ఇంటికి తెచ్చిస్తారా, లేకపోతే గ్రామ వార్డు సచివాలయాల దగ్గర తీసుకోవాలా అని సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా, అలాగే వేరే ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకున్నా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది.